మేషరాశివారపు జాతకం 2027 సమగ్ర ఫలితాలు. ఈ వారం మేషరాశివారికి ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరిగే కాలం. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు దారి చూపేలా ఉంటాయి. అయితే తొందరపాటు మాటలు, ఆవేశపు చర్యలు సమస్యలకు దారితీసే అవకాశముంది. ఆలోచించి అడుగులు వేస్తే విజయం ఖాయం. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. పై అధికారుల నుంచి గుర్తింపు, ప్రశంసలు లభించే సూచనలు. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి మంచి అవకాశాలు కనబడతాయి. వ్యాపారస్తులు ఈ వారం లాభాలు పొందుతారు. కానీ పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. భాగస్వామ్య వ్యాపారాల్లో స్పష్టత లేకపోతే తాత్కాలికంగా వాయిదా వేయడం మంచిది. ఆర్థిక పరిస్థితి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన డబ్బు అందే అవకాశముంది. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం. బడ్జెట్పై నియంత్రణ అవసరం. భూమి, వాహనం లేదా గృహ సంబంధిత ఖర్చులు వచ్చే సూచనలు. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. చిన్న మాటల వల్ల గొడవలు రావచ్చు. సహనం అవసరం. దాంపత్య జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశాలున్నాయి. కుటుంబ జీవితం. కుటుంబ సభ్యులతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత. పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. ఆరోగ్యం. సాధారణ ఆరోగ్యం బాగానే ఉంటుంది. తలనొప్పి, రక్తపోటు, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. వ్యాయామం, యోగా, ధ్యానం మేలు చేస్తాయి. ఆవేశాన్ని తగ్గించుకోవడం ఆరోగ్యానికి మంచిది. శుభ ఫలితాల కోసం సూచనలు. ప్రతిరోజూ హనుమాన్ చాలీసా చదవండి. మంగళవారం ఎరుపు వస్త్రం ధరించడం శుభం. కోపాన్ని నియంత్రించుకుని శాంతంగా వ్యవహరించండి. శుభదినాలు మంగళవారం, గురువారం. జాగ్రత్త దినాలు శనివారం.
మేషరాశి స్వభావం. ఈ వారం ప్రత్యేకత. మేషరాశి అగ్నితత్వానికి చెందిన రాశి. ఈ రాశిలో జన్మించిన వారు సహజంగా ధైర్యం, నాయకత్వ లక్షణాలు, స్పష్టమైన నిర్ణయశక్తి, ఆవేశం కలిగి ఉంటారు. ఇతరులు వెనుకడుగు వేస్తే మేషరాశివారు ముందడుగు వేయడమే వారి స్వభావం. 2 నుండి 27 తేదీల మధ్యకాలం మేషరాశివారికి మార్పుల సంకేతాలు చూపించే వారం. గత కొన్ని వారాలుగా మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, అనిశ్చితి ఈ వారం క్రమంగా తగ్గుముఖం పడుతుంది. అయితే ఈ మార్పులు పూర్తిగా సానుకూలంగా మారాలంటే మీ ఆలోచనా విధానంలో కొంత స్థిరత్వం అవసరం.
గ్రహస్థితి ప్రభావం. సారాంశం. సూర్యుడు మీ రాశిపై ప్రత్యక్ష ప్రభావం చూపిస్తూ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్నాడు. మంగళుడు మీ అధిపతి గ్రహం కావడం వల్ల శక్తి పెరుగుతుంది, కానీ ఆవేశం కూడా అధికం. బుధుడు ఆలోచనల్లో గందరగోళం, మాటల్లో తొందరపాటు. గురు దీర్ఘకాలిక ప్రయోజనాలపై దృష్టి పెట్టేలా చేస్తాడు. శని సహన పరీక్ష, క్రమశిక్షణ అవసరం. ఈ గ్రహాల సమిష్టి ప్రభావం వల్ల ఈ వారం మేషరాశివారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. కానీ తొందరపాటు చర్యలు సమస్యలకు దారితీయవచ్చు. మానసిక స్థితి, ఆలోచనా విధానం. ఈ వారం మీ మనస్సు చాలా చురుకుగా పనిచేస్తుంది. ఒకేసారి అనేక విషయాలపై ఆలోచనలు వస్తాయి. కొన్ని సందర్భాల్లో ఇది మీకు లాభం చేస్తే, మరికొన్ని సందర్భాల్లో మానసిక అలసటకు కారణమవుతుంది. గతంలో జరిగిన విషయాలను మళ్లీ గుర్తు చేసుకుని బాధపడే అవకాశం. ఇది నేను అప్పుడే చేసుంటే బాగుండేది అనే భావన. భవిష్యత్తుపై ఆందోళన. కానీ వారం మధ్య నుంచి మీలో స్పష్టత పెరుగుతుంది. ముఖ్యంగా 23 తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలు బలంగా ఉంటాయి. సూచన: ప్రతి నిర్ణయాన్ని భావోద్వేగంతో కాకుండా తర్కంతో తీసుకోవడం మంచిది. వ్యక్తిత్వ వికాసం, ఆత్మబలం. ఈ వారం మేషరాశివారిలో ఆత్మబలం పెరిగే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. మీరు మీలో ఉన్న లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ఇది భవిష్యత్తులో మీకు గొప్ప విజయాలకు పునాది అవుతుంది. మీలోని నాయకత్వ లక్షణం బయటపడుతుంది. ఇతరులపై ఆధారపడకుండా ముందుకు సాగాలనే ఆలోచన. మీ విలువను మీరు తెలుసుకునే దశ. ఈ కాలం మీకు ఒక రకంగా ఆత్మపరీక్షణా కాలం లాంటిది. సూర్య ఆధ్యాత్మిక ఆలోచనలు, ధర్మ మార్గం. ఈ వారం మీలో ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. దేవాలయ సందర్శన, పూజలు, మంత్రజపం వంటి విషయాలపై ఆసక్తి కలుగుతుంది. గతంలో మీరు చేసిన మంచి పనుల ఫలితాలు మానసిక ప్రశాంతతగా కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో దైవంపై నమ్మకం మరింత బలపడుతుంది. కష్ట సమయంలో ఏదో ఒక శక్తి నన్ను నడిపిస్తోంది అనే భావన. ముఖ్యంగా మంగళవారం, గురువారం రోజులు ఆధ్యాత్మికంగా మీకు శుభప్రదం. అవకాశాలు, హెచ్చరికలు. భాగం 1 ముఖ్యాంశం. వరులు కొత్త ఆలోచనలు రావడం, భవిష్యత్తుకు ఉపయోగపడే నిర్ణయాలు. వ్యక్తిత్వ వికాసం, ధైర్యంగా ముందడుగు వేయగల శక్తి. వారిలు కోపాన్ని నియంత్రించుకోకపోతే సంబంధాలు దెబ్బతినే అవకాశం. తొందరపాటు నిర్ణయాలు ఆర్థిక నష్టానికి కారణం కావచ్చు. మాటల్లో కఠినత తగ్గించుకోవాలి. ఓం ఈ వారం పాటించాల్సిన నియమాలు: ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేయడం, మంగళవారం హనుమాన్ చాలీసా చదవడం, అవసరం లేని వాదనలు దూరంగా ఉంచడం, పెద్దల మాటలకు గౌరవమివ్వడం.
ఈ వారం మేషరాశి ఉద్యోగస్తులకు ముఖ్యమైన మలుపులు తీసుకొచ్చే కాలం. గత కొన్ని రోజులుగా మీ పని విషయంలో ఉన్న ఒత్తిడి, అసంతృప్తి ఈ వారం క్రమంగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది పూర్తిగా తగ్గాలంటే మీరు చూపించే సహనం, క్రమశిక్షణ మీదే ఆధారపడి ఉంటుంది. ఉద్యోగంలో ఎదురయ్యే పరిస్థితులు. పై అధికారుల దృష్టి మీపై పడుతుంది. మీరు చేసిన పని గుర్తింపు పొందే అవకాశం. కొత్త బాధ్యతలు లేదా అదనపు పనిభారం రావచ్చు. కొందరికి బదిలీ లేదా విభాగం మార్పు సూచనలు. ఈ వారం మీ మాటలు, ప్రవర్తన చాలా కీలకం. చిన్న మాట కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా 21, 22 తేదీలలో ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండటం మంచిది. ఉద్యోగస్తులకు సూచనలు. ఆవేశంగా స్పందించవద్దు. మీ పనిని పనిలా చేయండి. వ్యక్తిగత భావాలు కలపవద్దు. రాతపూర్వకంగా కమ్యూనికేషన్ చేయడం మంచిది. అనవసర చర్చలకు దూరంగా ఉండండి. ఉద్యోగ మార్పు కోరుకునేవారికి ఈ వారం కొత్త అవకాశాలు కనిపిస్తాయి. కానీ వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. ఇంటర్వ్యూలు, చర్చలు అనుకూలంగా ఉంటాయి. తుది నిర్ణయం మాత్రం వచ్చే వారం మంచిది. వ్యాపారం లాభనష్టాల స్పష్టమైన దృశ్యం. మేషరాశి వ్యాపారస్తులకు ఈ వారం లాభాలు మరియు హెచ్చరికలు కలిసిన కాలం. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. కానీ తొందరపాటు పెట్టుబడులు నష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. వ్యాపారంలో అనుకూలతలు. పాత ఖాతాదారుల నుంచి మంచి స్పందన. నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. మార్కెట్లో మీ పేరు, విశ్వసనీయత పెరుగుతుంది. కొత్త ఆర్డర్లు లేదా ఒప్పందాలు రావచ్చు. వ్యాపారంలో జాగ్రత్తలు. భాగస్వామ్య వ్యాపారాల్లో అపార్థాలు. మాట మీద మాట పెరిగితే వివాదాలు. రిస్క్ పెట్టుబడులు నష్టాన్ని కలిగించవచ్చు. న్యాయపత్రాల విషయాల్లో జాగ్రత్త అవసరం. ప్రత్యేక హెచ్చరిక. 21 నుంచి 23 మధ్యలో కొత్త వ్యాపార ఒప్పందాలు సంతకం చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. ధనం లాభనష్టాల స్పష్టమైన దృశ్యం. ఈ వారం మేషరాశి వారికి ధనం వచ్చేట్టు సంకేతాలు ఉన్నాయి. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. డబ్బు చేతిలో నిలవాలంటే మీ నియంత్రణ తప్పనిసరి. ఆదాయ సూచనలు. జీతం లేదా లాభాలు సమయానికి అందుతాయి. గతంలో ఇచ్చిన అప్పు తిరిగి రావచ్చు. అదనపు ఆదాయ మార్గాలపై ఆలోచనలు. కొందరికి బోనస్ లేదా ఇన్సెంటివ్ సూచనలు. ఖర్చుల పరిస్థితి. కుటుంబ అవసరాల కోసం ఖర్చులు. ఆరోగ్య లేదా వాహన సంబంధిత ఖర్చులు. ఆకస్మిక ఖర్చులు రావచ్చు. విలాసాలపై ఖర్చు చేసే మనస్తత్వం. డబ్బు విషయంలో జాగ్రత్త. ఈ వారం డబ్బు సంపాదించడం కంటే దాన్ని ఎలా ఖర్చు చేస్తున్నారన్నదే ముఖ్యమైన అంశం. అప్పులు, పెట్టుబడులు, ఆస్తి వ్యవహారాలు. కొత్త అప్పులు చేయడం మంచిది కాదు. పాత అప్పులు తీర్చే ప్రయత్నం చేయాలి. భూమి, ఇల్లు, వాహన కొనుగోలు విషయంలో ఆలస్యం మంచిది. షేర్ మార్కెట్, క్రిప్టో వంటి రంగాల్లో రిస్క్ ఎక్కువ. దీర్ఘకాల పెట్టుబడులకు ప్లాన్ చేయడం మంచిదే, కానీ అమలు చేయడం మాత్రం వాయిదా వేయండి.
నిర్ణయశక్తి మరియు ఆర్థిక బుద్ధి. ఈ వారం మేషరాశి వారికి నిర్ణయశక్తి బలంగా ఉంటుంది, కానీ భావోద్వేగాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. డబ్బు విషయంలో భావోద్వేగ నిర్ణయాలు తప్పక నష్టాన్ని ఇస్తాయి. ఎవరి మాటలకు వెంటనే లొంగకండి. ఇప్పుడే లాభమనే మాటలకు మోసపోవద్దు. రాతపూర్వక ఒప్పందాలకే ప్రాధాన్యం ఇవ్వండి. ఉద్యోగ, ధన అభివృద్ధికి పరిష్కార మార్గాలు. ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీళ్లు అర్పించండి. మంగళవారం హనుమానాలయ సందర్శన. శుక్రవారం పేదలకు అన్నదానం. కోపాన్ని నియంత్రించుకోవడం ధనయోగానికి ముఖ్య కారణం.
ప్రేమ జీవితం భావోద్వేగాల పరీక్ష. ఈ వారం మేషరాశివారి ప్రేమ జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా పనిచేసే కాలం. మీరు ప్రేమలో నిజాయితీగా, గుండెతో ఆలోచించే వ్యక్తి కావడం వల్ల చిన్న విషయాలు కూడా మీకు పెద్దగా అనిపించే అవకాశముంది. ప్రేమికుల మధ్య ఆకర్షణ, అనుబంధం పెరుగుతుంది.
ఒకరిపై ఒకరికి అర్థం చేసుకోవాలనే తపన ఉంటుంది. కాని మాటల్లో తొందరపాటు వల్ల అపార్థాలు రావచ్చు. పాత విషయాలు మళ్లీ చర్చకు రావడం వల్ల భావోద్వేగ ఉద్రిక్తత. ఈ వారం ప్రేమలో విజయం సాధించాలంటే నిశ్శబ్దంగా వినడం చాలా ముఖ్యం. మీరు చెప్పేదానికన్నా ఎదుటివారి మాటలు వినడం సంబంధాన్ని బలపరుస్తుంది. ప్రేమికులకు సూచన: కోపంతో మాటలు మాట్లాడవద్దు. చిన్న గొడవలను పెద్ద సమస్యలుగా మార్చవద్దు. ప్రేమలు నిరూపించడానికి మాటలకన్నా పనులు ముఖ్యం. వివాహ జీవితం, అవగాహన, సహనం. వివాహిత మేషరాశివారికి ఈ వారం సహన పరీక్షగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య భావోద్వేగాలు ఎక్కువగా వ్యక్తమవుతాయి. మీరు చెప్పాలనుకున్నది ఎదుటివారికి సరిగా అర్థం కాకపోవచ్చు. చిన్న విషయాలపై వాదనలు రావచ్చు. కుటుంబ బాధ్యతల విషయంలో ఒత్తిడి. జీవిత భాగస్వామి ఆరోగ్యం లేదా మానసిక స్థితి పట్ల శ్రద్ధ అవసరం. వారం మధ్య నుంచి పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. ముఖ్యంగా 22, 23 తేదీలలో మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. వివాహితులకు విశ్లేషణాత్మక సూచన. ఈ వారం మీరు నేనే సరైనవాడిని అన్న భావన తగ్గించుకుంటే దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. సమానత్వం అనే భావన ఈ వారం చాలా ముఖ్యం. కుటుంబ జీవితం, బాధ్యతలు, అనుబంధం. కుటుంబ విషయాల్లో ఈ వారం మేషరాశివారికి బాధ్యతలు పెరిగే సూచనలు. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దల విషయంలో నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య భావోద్వేగ చర్చలు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన. ఆర్థిక విషయాలపై కుటుంబంతో చర్చలు. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్లతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కానీ అదే సమయంలో మీ మాటల తీరు మృదువుగా ఉండాలి. అవివాహితులకు వివాహ సూచనలు. అవివాహిత మేషరాశివారికి ఈ వారం వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశముంది. అయితే వెంటనే నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. కుటుంబ సభ్యుల ద్వారా సంబంధాలు రావచ్చు.
ఒక సంబంధం మీకు భావోద్వేగంగా ఆకర్షణ కలిగిస్తుంది. కానీ ప్రాక్టికల్ విషయాలు కూడా చూడాలి. తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తులో సందేహాలకు దారితీస్తాయి. ఈ వారం సంబంధాన్ని అర్థం చేసుకునే దశగా తీసుకోండి. తుది నిర్ణయం తర్వాత తీసుకోవడం మంచిది. మానసిక విశ్లేషణ, సంబంధాలపై ప్రభావం. ఈ వారం మేషరాశి వారి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. ఇతరులు చెప్పే మాటలు మీకు ఎక్కువగా తగిలే అవకాశముంది. భావోద్వేగంగా స్పందించడం, చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద బాధగా అనిపించడం, ప్రేమ, కుటుంబం విషయంలో అధిక అంచనాలు. ఈ వారం మీరు నేర్చుకోవాల్సిన పాఠం: అందరూ మనలాగే ఆలోచించరు అనే నిజాన్ని అంగీకరించడం. సంబంధాల్లో హెచ్చరికలు. పాత విషయాలను తవ్వకండి. అనుమానాలకు ఎక్కువ చోటు ఇవ్వవద్దు. సోషల్ మీడియా కారణంగా అపార్థాలు రావచ్చు. మూడవ వ్యక్తుల మాటలకు ప్రాముఖ్యత ఇవ్వవద్దు. సంబంధాల శాంతికి ఆధ్యాత్మిక పరిష్కారాలు. శుక్రవారం లక్ష్మీ పూజ చేయడం, మంగళవారం హనుమాన్ చాలీసా చదవడం, కుటుంబంతో కలిసి భోజనం చేయడం, కోపం వచ్చినప్పుడు మౌనం పాటించడం.
మేషరాశి ఆరోగ్య స్వభావం. మేషరాశి అగ్నితత్వానికి చెందినది. ఈ రాశివారిలో శక్తి, ఉత్సాహం, వేగం ఎక్కువగా ఉంటాయి. కానీ అదే సమయంలో ఆవేశం, తొందరపాటు, అధిక ఆలోచనలు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఈ వారం 20 నుంచి 27 మేషరాశివారికి ఆరోగ్యపరంగా జాగ్రత్తలవసరమైన కాలం. పెద్ద సమస్యలు కనిపించకపోయినా చిన్న లక్షణాలను నిర్లక్ష్యం చేస్తే అవి పెద్దవిగా మారే అవకాశముంది. మానసిక స్థితి లోతైన విశ్లేషణ. ఈ వారం మీ మానసిక స్థితి చాలా చురుకుగా ఉంటుంది. ఒకేసారి అనేక విషయాలపై ఆలోచనలు రావడం వల్ల మనస్సు అలసటకు గురవుతుంది. ఈ వారం కనిపించే మానసిక లక్షణాలు: అతి ఆలోచన, ఓవర్ థింకింగ్, చిన్న విషయానికే చిరాకు, నిద్రలో అంతరాయం, భవిష్యత్తుపై అనవసర భయం, గత విషయాలను మళ్లీ మళ్లీ గుర్తు చేసుకోవడం. ముఖ్యంగా 21 నుంచి 24 తేదీల మధ్య ఈ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. మానసికంగా ఎందుకు ఇలా జరుగుతోంది? మంగళుడు ప్రభావం వల్ల ఆవేశం, బుధుడి ప్రభావం వల్ల ఆలోచనల్లో గందరగోళం, శని ప్రభావం వల్ల బాధ్యతల ఒత్తిడి. ఈ మూడు గ్రహాల కలయిక వల్ల మీ మనస్సు ప్రశాంతంగా ఉండటం కష్టంగా అనిపిస్తుంది. శారీరక ఆరోగ్యం వివరమైన విశ్లేషణ. 1. తలా మెదడు సంబంధిత సమస్యలు. మేషరాశికి తల భాగం ఆధిపత్యం. అందువల్ల ఈ వారం తలనొప్పి, మైగ్రేన్, కళ్లమంట, మెడనొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎక్కువసేపు మొబైల్ స్క్రీన్ వాడటం వల్ల సమస్యలు పెరుగుతాయి. 2. రక్తపోటు, ఉష్ణ సమస్యలు. అగ్నితత్వం కారణంగా రక్తపోటు హెచ్చుతగ్గులు, శరీరంలో వేడి పెరగడం, అలసట, చిరాకు. వీటికి ప్రధాన కారణం కోపం, ఒత్తిడి.
3. జీర్ణ వ్యవస్థ, ఆహార సమస్యలు. ఈ వారం అజీర్ణం, గ్యాస్, కడుపు మంట, ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడం వంటి సమస్యలు రావచ్చు. సమయానికి భోజనం చేయకపోవడం, వేడి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం ఇందుకు కారణం. 4. కండరాలు, శరీర అలసట. అధిక పనిభారం వల్ల శరీర నొప్పులు, నడుము, భుజాల నొప్పి, నిద్ర సరిపోకపోవడం వల్ల అలసట. ఇది శారీరకం కంటే మానసిక అలసట వల్ల ఎక్కువగా జరుగుతోంది. నిద్ర సమస్యలు ప్రత్యేక విశ్లేషణ. ఈ వారం మేషరాశి వారికి నిద్ర పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. పడుకున్నా నిద్ర రాకపోవడం, మధ్యలో మెలకువ రావడం, కలలు ఎక్కువగా రావడం. నిద్రలేమి వల్ల కోపం పెరుగుతుంది, నిర్ణయశక్తి తగ్గుతుంది, శరీరశక్తి తగ్గిపోతుంది. జీవనశైలి, ఆరోగ్యం. ఈ వారం మీ జీవనశైలిలో కొన్ని మార్పులు అవసరం. తప్పించుకోవాల్సినవి: ఆలస్యంగా నిద్రపోవడం, మసాలా వేయించిన ఆహారం, ఎక్కువ కాఫీ, టీ, అనవసర వాదనలు. అలవాటు చేసుకోవాల్సినవి: ఉదయం త్వరగా లేవడం, గోరువెచ్చని నీరు తాగడం, తేలికపాటి ఆహారం, నిశ్శబ్దంగా కొంత సమయం గడపడం. ఆధ్యాత్మిక పరిష్కారాలు చాలా ముఖ్యమైనవి. రోజువారీ పరిష్కారాలు: ఉదయం సూర్యుడికి నీళ్లు అర్పించండి. ఓం నమః శివాయ జపం 108 సార్లు. కోపమొచ్చినప్పుడు మౌనం పాటించండి. మంగళవారం ప్రత్యేక పరిష్కారాలు: హనుమాన్ చాలీసా చదవండి. ఎరుపు పువ్వులు హనుమంతుడికి సమర్పించండి. వీలైతే ఉపవాసం లేదా తేలికపాటి ఆహారం. శుక్రవారం పరిష్కారాలు: తెల్లని ఆహారం దానం చేయండి. లక్ష్మీదేవి పూజ చేయండి. ఆరోగ్య హెచ్చరికలు: తలనొప్పిని నిర్లక్ష్యం చేయవద్దు. రక్తపోటు ఉన్నవారు మందులు క్రమం తప్పకుండా వాడాలి. నిద్రలేమి కొనసాగితే వైద్య సలహా అవసరం. ఆవేశంలో వాహనం నడపకండి. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు నేర్పే పాఠం: శరీరం కంటే ముందు మనస్సే అలసిపోతోంది. మనస్సు ప్రశాంతంగా ఉంటే శరీరం కూడా బాగుంటుంది. ఆగి ఆలోచించడం ఈ వారం మీకు అత్యంత ముఖ్యమైన ఔషధం.
ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. గతంలో తీసుకున్న నిర్ణయాలు సరైనవేనన్న భావన కలుగుతుంది. ఉద్యోగంలో చిన్న విజయాలు ఆనందాన్నిస్తాయి. కుటుంబంలో మాటల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. శుభం, కొత్త ఆలోచనలు. జాగ్రత్త, తొందరపాటు మాటలు. డేట్ 21. ఈరోజు కొంత మానసిక ఒత్తిడి అనుభూతి చెందవచ్చు. ఇతరుల మాటలు మీకు ఎక్కువగా తగిలే అవకాశముంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. శుభం, కుటుంబ మద్దతు. జాగ్రత్త, ఆర్థిక నిర్ణయాలు. డేట్ 22. ఈరోజు ప్రేమ, దాంపత్య విషయాల్లో సహనం అవసరం. మాటల వల్ల అపార్థాలు రావచ్చు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. శుభం, ఆధ్యాత్మిక చింతన. జాగ్రత్త, వాదనలు. డేట్ 23. ఈరోజు మీకు స్పష్టత వచ్చే రోజు. ఉద్యోగం, వ్యాపార విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. శుభం, నిర్ణయశక్తి. జాగ్రత్త, అలసట. డేట్ 24.
ఈరోజు శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. తలనొప్పి, నిద్రలేమి రావచ్చు. విశ్రాంతికి ప్రాధాన్యం ఇవ్వాలి. శుభం, కుటుంబ సహకారం. జాగ్రత్త, ఆరోగ్యం. డేట్ 25. ఈరోజు ఆర్థికంగా కొంత ఉపశమనం లభిస్తుంది. గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు. స్నేహితులతో సంభాషణ ఆనందాన్నిస్తుంది. శుభం, ధనలాభం. జాగ్రత్త, నమ్మకం విషయంలో జాగ్రత్త. డేట్ 26. ఈరోజు కుటుంబ విషయాల్లో బాధ్యతలు పెరుగుతాయి. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రయాణ సూచనలు ఉన్నాయి. శుభం, పెద్దల ఆశీర్వాదం. జాగ్రత్త, అలసట. డేట్ 27. ఈరోజు మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. గతవారం ఒత్తిడి తగ్గి భవిష్యత్తుపై ఆశ పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మేలు చేస్తాయి. శుభం, మనశ్శాంతి. జాగ్రత్త, ఆవేశం. ఓం. ఈ వారం ప్రత్యేక సూచనలు. మంగళవారం హనుమాన్ చాలీసా చదవండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. కోపాన్ని నియంత్రించండి. తేలికపాటి ఆహారం తీసుకోండి. శుభదినాలు మంగళవారం, గురువారం. జాగ్రత్త దినాలు శనివారం. ఈ వారం మంత్రం: సహనం నా బలం, ఆలోచన నా ఆయుధం.